ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా చేసేది. ప్రతి ఒక్కటి నేను ఏది చేసినా బాగున్నదే చేస్తున్నాను. మీరు బాగున్నదే చూసి చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. కొత్త వాళ్ళైనా కానీ మర్చిపోవద్దు, పెద్దదాన్న కదా, నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు ఇవ్వండి, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే తెలిసిద్ది. ఒకరికి కాకపోతే ఒకరికైనా అందరికీ పనికి వస్తుంది. అందరికి పనికి వచ్చిందే పెడతాను, ఓకేనా? ఇది ఇలాంటిది ఒకటి బౌల్ తీసుకోండి. ఇలాంటిది ఒక బౌల్ తీసుకొని అది నేను చేసేది ఏంటంటే, దేనికంటే చేస్తున్నాను, మనకి కొంతమందికి లావుగా ఉండకపోయినా కానీ ఉన్నా కానీ ఈ తొడల్లో లోపల తొడల్లోనూ రెండు తొడలు అంటుకుపోయి రాపిడైపోద్ది అనమాట. రాపిడైపోద్ది రెండు తొడలు అంటుకుపోయి. అవి ఆ రాపిడి అవ్వకోకుండా దేనికై అంటే ఉన్న కొవ్వు ఉంది కాబట్టి అంటుకుంటున్నాయి. ఆ కొవ్వు లేకోకుండా పోవడానికి చేస్తున్నాను. తొడలకే కాదు, పొట్టకే కాదు, సైడ్లంటే కాదు, పక్కలంటే కాదు, ఎక్కడ కొవ్వు ఉంటే అక్కడే రాసుకోండి. మీకు ఎంత ఉపశమనం ఉంటుందో, ఎంత బాగుంటుందో మీకే తెలిసిద్ది. మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత నాకు మంచి కామెంట్లు పెట్టండి, ఓకేనా? ఇప్పుడు ఎలా చేస్తానా సూత్రగా రండి అమ్మా. ఈ స్పూన్లోనూ ఒక్క ఈ కొబ్బరి నూనె చాలు. ఇంత కొబ్బరి నూనె వేసుకోండి అమ్మా. VICKS అమ్మా, ఇది మన చిన్నపిల్లల కాటికి జలుబులు చేసిన దగ్గులు చేసి చిన్నోళ్ళేటు పెద్దోళ్ళకి కూడా బాగా తగ్గుతున్నాయి. ఇవి కొత్తగా వచ్చినాయి విక్స్లు, చాలా బాగా పనిచేస్తున్నాయి ఈ VICKS అమ్మ. ఇది నేను ఎంత తీసుకుంటున్నానో మీరు అంతే తీసుకోండి, చాలు. చూడండి నేను ఎంత తీసుకున్నానో మీరు అంత తీసుకొని ఇందులో వేసేసుకోండి. బాగా కలుపుకోండి. చూడు VICKS ఎలా కనిపిస్తుందో చూడండి. శుభ్రంగా నూనెలో కలిసిపోయినట్టు కలుపుకుంటే చాలు. ఈ కర్పూరం బిళ్ళలు ఒకసారి చూడండి. మనం ఆరతి కర్పూరం పెట్టుకుంటాం కదా, ఆ బిళ్ళలు అనమాట ఇవి. ఈ బిళ్ళలు మీరు 2-3 బిళ్ళలు తీసుకున్నాను నేను. ఈ 3 బిళ్ళలు కూడా చేత్తోని ఇలా పిదిమిస్తే ఇలా పడిపోతాయమ్మ. చూడండి, అదిగో నేను వేసేసాను చూడండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత నేయంగా చూడండి ఎంత చక్కగా అయిపోతుందో. చూడండి ఎంత చక్కగా లేహ్యం లాగా అయిపోతుంది. ఎంత బాగా అయిపోయిందో చూసారా. ఇది మనకి ఇలా తయారైపోయిన తర్వాత మీకు ఎక్కడైతే మీకు కొవ్వు ఉందని మీకు తెలుసు కదా, మీకు కొవ్వు ఉందని తెలుసు అయితే మనకి కొవ్వు ఉంటుందో ఆ కొవ్వు ఉన్న చోట రుద్దకూడదు, మసాజ్ చేయకూడదు, ఇలా వేసుకోవడమే అంతే. చూడండి, ఇలాగ మసాజ్ చేయకోకుండా రుద్దుకోకుండా ఇలా రాసుకోవాలన్నమాట. మీకు ఎక్కడ కొవ్వు ఉన్నా కానీ రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత ఒక పలస కవర్ ఉంటుంది కదా, కవర్ తీసుకొని ఆ కవర్ దాని మీద కట్టేసేసి దానికి కొంచెం తాడు కట్టించినాం అనుకో, బిర్రుగా ఉంటుంది. మరి ఏ పనైనా చేసుకోవచ్చు. గంట 2 గంటలు ఉంచుకోండి, ఏం అవ్వదు, చక్కగా బాగుంటుంది. మంచి వాసన కూడా వస్తుంది, దీని సువాసన కూడా వస్తుంది. ఎందుకంటే మనం కర్పూరం బిళ్ళలు వేసుకున్నాం కదా, అందుకని చక్కగా ఉంచుకున్న తర్వాత నీళ్ళతో శుభ్రంగా కడుక్కొని, లేదు మేము తానా చేసుకుని తర్వాత పెట్టుకుంటాం అనుకుంటే తుండితో తుడిచేసుకోండి, ఓకేనా? తుండితో తుడుచుకోవచ్చు. చల్లని గుడ్డ తడిపి ముంచి ఆ గుడ్డతో తుడిచేసుకుంటే చాలు. పోసుకున్నప్పుడు కూడా చల్లని నీళ్ళు పోసుకుంటే మంచిది. ఏడు నీళ్ళు పోసుకుంటే అంత బాగా ఇది అవ్వదు. చల్లని నీళ్ళే, నేను చెప్పేది మాత్రం చల్లని నీళ్ళే పోసుకోవాలి ఇది రాసుకున్న తర్వాత. అది అయినా ఎండాకాలమేగా, చల్లని నీళ్ళు పోసుకుంటే ఏమైద్దిలే కానీ శుభ్రం చేసుకొని రాసుకొని ఈ రకంగానే మసాజ్ చేయొద్దు, రుద్దొద్దు. ఎక్కడ మీకుంటే అక్కడ. నేను ఇలా దీని మీద రాసి చూపెట్టింది పెద్దమ్మ, పెద్దమ్మ దీని ఇక్కడ రాసుకోలేదు, ఇక్కడ రాసుకోలేదు అనుకోవద్దు. ఎందుకంటే ఇలా మనం అలా రాసుకునేది కాదు కదా, మనం ఒంటరిగా గదిలోకి వెళ్ళి రాసుకోవాలి. ఇలా చూపెట్టినాను లేదు కదా, అందుకని నేను ఇక్కడ చూపెట్టాను. ఓకేనా? అర్థమైంది కదమ్మా మీకు? ఓకేనా? మీకు ఓకే అయితే, అర్థం అయితే Srikakulam palle Ruchulu, Srikakulam palle Ruchulu పెద్దమ్మ, పెద్దమ్మని మర్చిపోకుండా మీరు ఎక్కడికో తీసుకెళ్ళమంటున్నాను నేను. మీరు ఎక్కడ తీసుకెళ్తే నేను అక్కడికి వచ్చేస్తాను, తీసుకెళ్ళండి. ఓకేనా? Bye bye.